చేస్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష, దీనికి కొంత హిస్టారికల్గా కూడా కొంత వెనక్కి పోవాల్సిన అవసరం ఉంది. పద్నాలుగు నుంచి జరిగిన పరిణామాలు అవన్నీ కూడా ఒక అవగాహనకు వస్తే భవిష్యత్తులో ఏం చేయాలనేది మనందరికీ ఒక క్లారిటీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నెక్స్ట్ స్లైడ్. అధ్యక్ష, ఏదైతే బైఫర్కేషన్ జరిగినప్పుడే చాలా మనకు సమస్యలు వచ్చాయి. బైఫర్కేషన్ జరిగినప్పుడు ఒక అన్సైంటిఫిక్, అన్జస్టిస్, ఇంజస్టిస్, అదే మాదిరిగా ఇర్రేషనల్ స్టేట్ బైఫర్కేషన్ ఆ రోజు జరిగిందని మనం చెప్పాం. స్టేక్ హోల్డర్స్ని ఎవరికి కాన్ఫిడెన్స్ తీసుకోలేకపోయారు, కొన్ని సమస్యలు వచ్చాయి. ఏదైతే ఆ రోజు చాలామంది పెన్షన్లు కూడా రావని భయపడే పరిస్థితికి వచ్చారు. అంత భయంకరమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి చెప్పకుండా బైఫర్కేషన్ చేయడం అనేది కనీసం చర్చ జరుగుంటే ఇంకా కొంత లాభం వచ్చేది, అది కూడా జరగలేదని ఆ రోజు మనందరి అభిప్రాయం. ఇంకో పక్కన దిశ, ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి, సిటీస్ లేవు. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని వచ్చిన ట్యాక్స్ అంతా కూడా నలభై ఆరు పర్సెంట్ అధ్యక్ష. అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆదాయంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆదాయం నలభై ఆరు పర్సెంట్. ఇంకొక పక్క అధ్యక్ష, జనాభా చూస్తే యాభై ఎనిమిది పర్సెంట్. జనాభా యాభై ఎనిమిది పర్సెంట్కి నలభై ఆరు పర్సెంట్ ఆదాయం, నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచే ఈ సమస్యలు ఇన్హరెంట్గా మనకు ప్రారంభమైనాయి. ఇంకో పక్కన దిశ అసెట్స్ కానీ ఆస్తులు కానీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకొక పక్కన schedule nine and ten reorganisation యాక్ట్లు ఏదైతే పెట్టారో అవి ఇప్పుడు కూడా పరిష్కారం చేసుకోలేకపోయాం. ట్యాక్స్ రీఫండ్ అధ్యక్ష, కంపెనీలన్నీ హైదరాబాద్లో పెట్టాం, రిజిస్ట్రేషన్ ఆఫీసులు హైదరాబాద్లో ఉంటాయి, ఆపరేషన్స్ ఇక్కడ ఉంటాయి. ఒక ఉదాహరణకు మీరు చూస్తే కృష్ణపట్నం పోర్ట్ ఇక్కడ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది కాబట్టి జనాభా ప్రకారం ఆదాయాన్ని డివైడ్ చేస్తారు. ఇలాంటి ఇన్హరెంట్గా వచ్చిన సమస్యలు కూడా యాడ్ అయినాయి. ఫైనల్గా దశ సర్వీస్ సెక్టర్ ఎక్కడైతే సర్వీస్ సెక్టర్ ఎక్కువ డెవలప్ అయితే, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి. కానీ సర్వీస్ సెక్టర్ అక్కడ వెళ్ళింది, వ్యవసాయం ఇక్కడ వచ్చింది. వ్యవసాయంలో ఆదాయం తక్కువ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికైనా. పక్కన మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, హయ్యర్ పాపులేషన్ లోయర్ రెవెన్యూ. యాభై ఎనిమిది పర్సెంట్ మన పాపులేషన్ అయితే నలభై రెండు పర్సెంట్ మనకు వచ్చినటువంటి నలభై ఆరు పర్సెంట్ మనకు వచ్చినటువంటి రెవెన్యూ. ఇంకో పక్కన నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం బైఫర్కేషన్ సమయంలో వచ్చింది. ఇంకో పక్కన దేశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పదహైదు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు తలసరి ఆదాయం. విభజన జరిగిన తర్వాత ఒకేసారి క్వాంటమ్ జంప్ మీరు ఒకసారి చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడుకు తగ్గింది. తెలంగాణ ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలకు పెరిగింది. ఇంకో పక్కన దిశ వ్యవసాయం చూస్తే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కంపేర్ చేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడు పర్సెంట్ వ్యవసాయం ముందుంటే అది మనకు ఏదైతే ఆంధ్ర ముప్పై మూడు పర్సెంట్కి వచ్చింది, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్కి వచ్చింది. ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు పర్సెంట్, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్. సర్వీస్ సెక్టర్ దిశ నలభై నాలుగు పర్సెంట్ ఆంధ్రప్రదేశ్, అరవై ఒక్క పర్సెంట్ తెలంగాణ. పదిహేడు పర్సెంట్ డిఫరెన్స్ ఒక్క సర్వీస్ సెక్టర్లో వచ్చింది. దానికి కారణం హైదరాబాద్. దీనివల్ల ఒక స్ట్రక్చర్లోనే ఈ రాష్ట్రానికి కొన్ని ఇన్హరెంట్ సమస్యలు వచ్చాయి. అలాంటి సమస్యలతో విభజన జరిగింది. కానీ ఒక విధంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాలే, తెలుగు జాతి ఉంది. ఒక విధంగా నాకు ఒక సాటిస్ఫాక్షన్, నేను ఆ రోజు చేసిన అభివృద్ధిని తెలంగాణ కంటిన్యూ చేస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. అందువల్ల ఇబ్బందులు తగ్గాయి. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు నిన్న మనం మనం మాట్లాడుకున్న ఏమేం జరిగినాయని. నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళండి. ఇక్కడికి వచ్చినప్పుడు దిశ హైదరాబాద్ అక్కడికి వెళ్ళింది, కొంత ఎకో సిస్టమ్ వచ్చింది. మళ్ళీ ఈ రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఒక రాజధాని కట్టుకోవడం ఒక అవకాశం. పోలవరం నేషనల్ ప్రాజెక్టుగా పెట్టారు. పోలవరాన్ని పూర్తి చేస్తే